వైసీపీలో గౌరవం దక్కడం లేదని, అందుకే పార్టీని వీడుతున్నానని బాలినేని శ్రీనివాస్ రెడ్డి జనసేన తలుపు తట్టారు. పవన్ ఓకే చెప్పడంతో కూల్ అనుకున్నారు. కానీ అసలు సమస్య ఇప్పుడే మొదలైంది. అది ఎక్కడి దాకా వెళ్తుందో తెలీదు. ఈ నేపథ్యంలో ఆయన్ను మళ్లీ తీసుకోవద్దని వైసీపీ క్యాడర్ డిమాండ్ చేస్తోంది. కారణాలు ఏమైనా ఇన్నాళ్లు ప్రకాశం జిల్లా రాజకీయాల్లో చక్రం తిప్పిన బాలినేని శ్రీనివాస్ రెడ్డి వైసీపీని వీడి జనసేన తలుపు తట్టారు. పవన్ డోర్ ఓపెన్ చేయడంతో హమ్మయ్య ఇక అంతా ఓకే అనుకున్నారు. కానీ ఒంగోలు రాజకీయం అంత ఈజీ కాదు. బాలినేని రాకకు జనసేన welcome చెప్పినా టీడీపీ మాత్రం నో ఎంట్రీ అంటోంది. అందుకు ఉదాహరణే ఒంగోలు టీడీపీ ఎమ్మెల్యే తాజా వ్యాఖ్యలు. బాలినేని శ్రీనివాస్ రెడ్డి జనసేనలో చేరడం ఖరారయ్యాక ఒంగోలులో భారీగా ఫ్లెక్సీలు వెలిశాయి. వాటిలో పవన్, చంద్రబాబు, మోదీతో సహా ఒంగోలు టీడీపీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ఫోటోలు కూడా ఉన్నాయి. ఇక్కడే రచ్చ స్టార్ట్ అయింది. తాను ఇన్ని రోజులు పోరాడిన బాలినేని ఫ్లెక్సీల్లో తన ఫోటో వేయడం ఏంటని దామచర్ల ఫైర్ అయ్యారు. ఫ్లెక్సీల ఏర్పాటు నేపథ్యంలో కీలక వ్యాఖ్యలు చేశారు. వైసీపీ ప్రభుత్వంలో 5 సంవత్సరాలు పోరాటం చేశాం. ఒంగోలులో టీడీపీ శ్రేణులపై బాలినేని అక్రమ కేసులు పెట్టించారు. నాపై 32 కేసులు పెట్టించారు. మా నాయకుడు చంద్రబాబుని దూషించారు. అధికారం పోయి 100 రోజులు గడవక ముందే బాలినేని పార్టీ మారుతున్నారు. ప్రకాశం జిల్లాలో వైసీపీని బాలినేని సర్వనాశనం చేశారు. జనసేనలో చేరకముందే బెదిరింపులకు పాల్పడుతున్నారు. ఏ పార్టీలోకి వెళ్లినా కేసుల్లో నుండి బాలినేని శ్రీనివాసరెడ్డి ఆయన కొడుకు తప్పించుకోలేరు అని దామచర్ల హాట్ హాట్ కామెంట్స్ చేశారు.
మళ్ళా అధికారం కావాలి, మళ్ళా వాళ్ళు చేసిన పాపాలన్నీ కూడా మళ్ళా తప్పించుకోవటానికి, వాళ్ళు చేసిన ఏ అయితే అవినీతి ఉన్నాయో అవన్నీ కూడా తప్పించుకోవటానికి ఈరోజు మళ్ళా పార్టీ మారాలని చెప్పేసి ఒక పెద్ద మనిషి తిరుగుతూ ఉన్నాడు. ఇంకా పార్టీలోనే చేరలే. నిన్న మళ్ళా ప్రెస్ మీట్లో అంటున్నాడు, నేను జనసేనలోకి వెళ్తున్నాం, జనసేనలోకి వెళ్ళిన తర్వాత మాకు మా కేడర్కి కానీ ఏదన్నా ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యేనే, మా వాళ్ళకి ఏదైనా ఇబ్బంది జరిగితే నేను అధిష్టానికి కంప్లైంట్ చేస్తానంటాడు. అంటే అప్పుడే స్టార్ట్ చేశాడు. అంటే జిల్లాని గెలికి గెలికి వైఎస్ఆర్ పార్టీలో జిల్లాని సర్వనాశనం చేశాడు. మళ్ళా.
గత 5 ఏళ్లలో బాలినేని చేసిన అక్రమాలను బయటకు తీస్తాం. బాలినేని చేసిన అక్రమాల నుండి పవన్ కళ్యాణ్ కూడా కాపాడలేరు. ఎన్నికల్లో కష్టపడి పనిచేసిన టీడీపీ, జనసేన, బీజేపీ శ్రేణులకి అండగా ఉంటాం. పార్టీలు మారే పరిస్థితి వస్తే మేము రాజకీయాలు కూడా మానుకుంటామని దామచర్ల జనార్దన్ స్పష్టం చేశారు. ఆయన చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారాయి. టీడీపీ, జనసేన ప్రస్తుతం కూటమిలో భాగస్వాములుగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో టీడీపీ ఎమ్మెల్యే ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ప్రాధాన్యత సంతరించుకుంది. అయితే కూటమి గొడవ ఎలా ఉన్నా వైసీపీ క్యాడర్ మాత్రం సంతోషం వ్యక్తం చేస్తోంది. బాలినేని కారణంగా ప్రకాశం జిల్లాలో పార్టీకి నష్టం జరిగిందని వైసీపీ కార్యకర్తలు, ద్వితీయ శ్రేణి నాయకులు చెబుతున్నారు. ఆయన్ను మాత్రం మళ్లీ పార్టీలోకి అస్సలు తీసుకోవద్దని జగన్ను కోరుతున్నారు. మళ్లీ వచ్చినా ఆయన వల్ల పార్టీకి నష్టమే అనే అభిప్రాయాలను వైసీపీ క్యాడర్ వ్యక్తం చేస్తోంది.
బాలినేని అధికారంలో ఉన్నప్పుడు రాజకీయ ప్రత్యర్థులను వేధించారనే ఆరోపణలు ఉన్నాయి. దీంతో ఆయనపై ప్రతీకారం తీర్చుకోవాలని చాలా మంది నేతలు చూస్తున్నట్టు పొలిటికల్ సర్కిల్లో టాక్ నడుస్తోంది. అటు ఆయన కుమారుడిపైన ఆరోపణలు ఉన్నాయి. ముఖ్యంగా పేద వర్గాల దుకాణాలు కూలగొట్టించారని, కావాలనే ఆ పని చేశారనే విమర్శలు కూడా ఉన్నాయి. ఆ ఎఫెక్ట్ ఎన్నికలపైన పడింది. బాలినేని రాకను జనసేన స్వాగతించినా టీడీపీ మాత్రం జీర్ణించుకోలేకపోతుంది. ఏకంగా ఎమ్మెల్యేనే ఘాటు వ్యాఖ్యలు చేయడంతో బాలినేని భవిష్యత్తు ఏంటనే చర్చ నడుస్తోంది. ఇప్పుడే బాలినేని చెక్ పెట్టాలని, లేకపోతే భవిష్యత్తులో తమకు ఇబ్బంది అవుతుందని టీడీపీ నేతలు ఆలోచిస్తున్నట్టు సమాచారం. ఆయన ఏ పార్టీలో ఉన్నా వదిలేది లేదని టీడీపీ నాయకులు అంతర్గత చర్చల్లో మాట్లాడుకుంటున్నట్లు తెలిసింది. దీంతో వైసీపీలో కీలక నేతగా ఉన్న బాలినేని పరిస్థితి ఏంటి ఇలా అయ్యిందని కమెంట్స్ వినిపిస్తున్నాయి.
జనసేన అధ్యక్షుడు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారిని కలవటం జరిగింది. ఆయన పార్టీలోకి ఆహ్వానించారు. రేపు 26వ తేదీ నాడు విజయవాడలో జాయినింగ్ అవటం జరుగుతుంది. మా నాయకులు అందరితో మాట్లాడుకొని అన్నీ కూడా జిల్లాలో ఉన్నటువంటి నాయకులు, కాన్స్టిట్యూన్సీ నాయకులు అందరితో మాట్లాడి చర్చించి అందరూ కలిసి జాయిన్ అవ్వటం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం.
ఏ అయితే అవినీతి ఉన్నాయో అవన్నీ కూడా తప్పించుకోవడానికి ఈరోజు మళ్ళా పార్టీ మారాలని చెప్పేసి ఒక పెద్ద మనిషి తిరుగుతూ ఉన్నాడు. ఇంకా పార్టీలోనే చేరలే. నిన్న మళ్ళా ప్రెస్ మీట్లో అంటున్నాడు, నేను జనసేనలోకి వెళ్తున్నాం, జనసేనలోకి వెళ్ళిన తర్వాత మాకు మా కేడర్కి కానీ ఏదన్నా ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యేనే, మా వాళ్ళకి ఏదైనా ఇబ్బంది జరిగితే నేను అధిష్టానికి కంప్లైంట్ చేస్తానంటాడు. అంటే అప్పుడే స్టార్ట్ చేశాడు.